హాయ్ అండి. సినిమా రిలీజ్ అయ్యి 3 డేస్ అయింది. జస్ట్ 3 డేస్ అయింది సినిమా రిలీజ్ అయ్యి. సో దీన్ని జడ్జ్ చేసి వద్దు అంతగా. సో మీకు తెలుసు నేను ఫీడ్బ్యాక్ ఎలా తీసుకుంటానో. సో ఇక్కడ ఫస్ట్ వీళ్ళ గురించి డెఫినెట్లీ మాట్లాడతాను. బట్ సి, నేను I'm very genuine to what film result. చాలామంది క్రిటిసైజ్ చేశారు, చాలామంది I'm accepting. C, ఏ సినిమాలో తప్పులు ఉండవు, ప్రతి సినిమాలోనూ తప్పులు ఉంటాయి. సో జనరల్లీ భూతద్దం పెట్టి ఆ తప్పును అలా ముందుకు తీసుకొచ్చి మంచి కంటెంట్ కూడా ఉంది సినిమాలో. అంటే చాలా సినిమాలో తప్పులు ఉంటాయి. నేను యాక్సెప్ట్ చేస్తాను, సెకండ్ హాఫ్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి. బట్ నేను అంటుంది, అందరూ సినిమా చూసేటప్పుడు ఇందులో ఏ తప్పులు ఎంచాలి, ఏం చేయాలి, దీన్ని ఎలాగైనా తొక్కేయాలి సినిమాని, చాలా తప్పండి అది. అంటే కష్టపడి చేసాం కదా సినిమా, అంటే అందరూ అలా తొక్కేస్తే నన్ను బతికిచ్చింది Hindu, Times of India, I want to say everything, Namaste Telangana, Sakshi, Indian Express, Gulte, Cinema Express, ఈ నేను ప్రతి ఒక్కరి గురించి చెప్తున్నాను నేను. India Today, One National, Hindu, Ideal Brain, TV9, వీళ్ళందరూ మాకు సపోర్ట్ చేస్తారు. This gave us confidence. అందరూ చెప్తున్నారు ఓకే మీకు అంత రివ్యూలు ఏం రాలేదు కదా కొత్త గొప్పగా, అందరూ వీళ్ళందరూ ఎవరండి, వీళ్ళందరూ రివ్యూలే రైటర్లే కదా, నేషనల్ మీడియా అండి వీళ్ళు. They are not some ఏదో మనం ఎక్కడి నుంచో తెచ్చిన రివ్యూ రైటర్లు కాదు వీళ్ళు. They analyze a film so much, and I'm so thankful for all the review writers for supporting this film so much. And I accept the criticism. క్రిటిసిజంని accept చేస్తున్నాను నేను. I'm ready to accept anything. ఈ సినిమా ఓకే తప్పు జరిగిందండి, మనిషి అండి, నేను మనిషిని, సినిమాలో కూడా తప్పులు చేస్తారు. సో మనుషులు అన్న వాళ్ళు తప్పులు చేస్తారు. సో మంచి చూడండి. అంటే నేను చాలామంది ఆడియన్స్ సినిమా చూసేటప్పుడు లైక్ చాలామంది అప్రిషియేట్ చేస్తారు. అంటే అప్రిషియేట్ చేసిన వాళ్ళు మనుషులు కాదా, లేకపోతే నెగిటివ్ రాసిన వాళ్ళే మనుషులా? వీళ్ళు చాలా అంటే ఒక సినిమాకి మిక్స్డ్ ఒపీనియన్ రావడం సహజం, చాలా సహజం. అండ్ నాకు భయం ఏంటంటే ఇలాంటి సినిమాలకి మిక్స్డ్ ఒపీనియన్ రావడం వల్ల ఆడియన్స్ ఓకేలే ఓటీటీలో చూద్దాం అనే థాట్లో ఉంటారు. కానీ ఇంతమంది క్రెడిబిలిటీ వచ్చినప్పుడు నేను ఈ సినిమాని ఇంకా లైఫ్ అయిపోలేదండి, ఇంకా 3 రోజులే అయింది సినిమా, జడ్జ్ చేసి వద్దు ఈ సినిమాని. ఓకే ఈ సినిమాని ఇంకా చాలా మనం చిన్నప్పటి నుంచి కొన్ని సినిమాలు రిలీజ్ అయినప్పుడు కొన్ని ఇయర్స్ మంత్స్ తర్వాత ఆ సినిమాకి పేరు వస్తుంది. This film is a slow poison. Definitely it's a beautiful film మేము చేసింది. అండ్ చాలా ఆనెస్ట్గా చేసామండి సినిమా. అంటే సో తప్పుల్ని క్షమించి ఈ సినిమాని ఆ నెగిటివ్ దృక్పథంతో చూడకుండా చాలా పాజిటివ్స్ ఉన్నాయి సినిమాలో. సో ఆ